బిడ్డ పుట్టిన వెంటనే 5 నిమిషాల లోపు తల్లి ఇచ్చే ముర్రుపాలు బిడ్డకు ఎంతో అమూల్యమైనవని విజయనగరం జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేర్కొన్నారు. తల్లిపాల వారోత్సవాల్లో భాగంగా కలెక్టరేట్లో నిర్వహించిన ముగింపు కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, తల్లిపాలలో అద్భుతమైన పోషకాల ఔషధ గుణాలు ఉంటాయని, అవి బిడ్డ ఆరోగ్యానికి ఎదుగుదలకు ఎంతో సహకరిస్తాయని అన్నారు. ఐసిడిఎస్ ఇతర శాఖల సమన్వయంతో ముందుగా ఆర్టీసీ కాంప్లెక్స్ కలెక్టరేట్లో బ్రెస్ట్ ఫీడింగ్ సెంటర్లు ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. MLC Indukuri Raghuraju, DCMS chairman Gompakrishna, CWC chairperson Himabindu, ICDS project director Vimalarani తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రతిరోజు కూడా గ్రామంలో ఎవరైతే తల్లులు అయితే ఎవరైతే ఉన్నారో, లేదా మహిళలు ఎవరైతే ఉన్నారో, లేదా తల్లులు కాబోయే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా పూర్తి స్థాయిలో అవగాహన కలగజేయవలసిన అవసరం మన మీద ఉంది. ఇదేదో వారం రోజులు, 2 రోజులు, 10 రోజులు చేసేసి అయిపోయింది మన కార్యక్రమం, మన పని మనం విధిని నిర్వర్తించేసాం అనేది కాదు. ఇది ప్రతిరోజు కూడా గ్రామంలో తల్లులకి, తల్లి కాబోయే మహిళలకి మనం వివరించవలసిన అవసరం మనకుంది. దాన్ని గమనించి మీరు ప్రతిరోజు కూడా దీని యొక్క ప్రాముఖ్యత మీరు తెలియజేయవలసిన అవసరం ఉంది.